Welcome to K B R News.
Tainala Vijay Kumar గారి ద్వారా విప్ని జారీ చేశామో వారు ఇప్పుడే రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ గారికి వారి లేఖను సబ్మిట్ చేశారు. వారి సమాధానం కోసం చూసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇరవై ఏడు మంది సభ్యుల తాలూకా సభ్యత్వం కోల్పోవడం ఖాయం. ఇది చట్టం చెప్తా ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే చట్ట ప్రకారం ఉందో దాని ప్రకారం ఇరవై ఏడు మంది సభ్యుల తాలూకా సభ్యత్వం కోల్పోవడం ఖాయం. దానికి కావాల్సినటువంటి చట్ట ప్రక్రియ, న్యాయ ప్రక్రియ, చట్ట ప్రకారం వారు ఏదన్నా వారికి అధికారం ఉంది కదా అని చెప్పి వారు ఏదన్నా తప్పుదోవ పట్టిస్తే న్యాయ న్యాయస్థానానికి వెళ్తాం, వారి సభ్యత్వం కోల్పోవడం ఖాయం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఇందాక పెద్దలు చెప్పినట్టు ఒక యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ, ఈ ప్రాంతంలో అత్యధికులుగా ఉన్నటువంటి యాదవులకి ఆ గౌరవాన్ని ఇవ్వాలని, వారికి ఈ ప్రాంతంలో ఒక మధ్య తర తరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక మహిళని, చదువుకున్నటువంటి మహిళని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మధ్యతరగతి ప్రజల తాలూకా కష్టాలు సుఖాలు తెలుస్తాయి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం తను దోహదపడుతుందని చెప్పి గడిచినటువంటి నాలుగు సంవత్సరాలు వారు కష్టపడి ఈ ప్రాంత అభివృద్ధిలో వారు తనదైనటువంటి పాత్ర పోషించారు. ఏది ఏమైనప్పటికీ మా మిగిలినటువంటి సభ్యులు ముప్పై రెండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గెలిచినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టాలని చూసినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని బెదిరింపులు పెట్టినా, ఎన్ని దౌర్జన్యాలు చేయాలని చెప్పి చూసినా, పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, పార్టీ ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా గెలిచాం, ఆ పార్టీ కట్టుబడి ఉండాలి అని చెప్పి నీతిగా నిజాయితీగా నిలబడినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరికీ కూడా రెండు చేతులు జోడించి పార్టీ తరఫున వారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది మేము మా వారిని రక్షించుకోవాలని, వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మేము క్యాంపులు పెట్టాం. చివరికి అక్కడ కూడా విడిచిపెట్టేటువంటి దానికి వాళ్ళు వెనుకాడలేదు. నిన్న స్థానికంగా ఉన్నటువంటి తెలుగు ఏదో రకంగా ప్రలోభ పెట్టో, బెదిరించో, భయపెట్టో, అవసరమైతే కిడ్నాప్ చేసో మా దగ్గర ఉన్నటువంటి సభ్యుల్ని లాక్కొని ఈ మ్యాజిక్ ఫిగర్ని చేరుకునేటువంటి దానికి మేము ప్రయత్నం చేస్తాం అన్నటువంటి ఉద్దేశంతోనే మీరు చేసినట్టుగా కనబడతా ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ఎన్నిక ప్రక్రియ జరిగిన తర్వాత కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడినటువంటి మాటలు చూసాం. ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది, ఇటువంటి మాటలు మీరు మాట్లాడేటువంటి దానికి అర్హత లేదు మీకు.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ధర్మం గురించి న్యాయం గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మాట్లాడారు. మీరు ఆ తాలూకా నైతిక హక్కును కోల్పోయారనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మీరు ఈరోజు గెలిచింది మేయర్ మీద పెట్టినటువంటి అవిశ్వాసాన్ని గెలిచారు తప్ప విశాఖపట్నం నగర ప్రజల తాలూకా విశ్వాసాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ మిగిలినటువంటి కూటమి పార్టీలు కోల్పోయారనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ప్రజాస్వామ్య పద్ధతిలో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఎన్నికల్లో విశాఖపట్నం ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లకి ఎన్నికలు జరిగితే యాభై తొమ్మిది మందిని గెలిపించి ఐదు సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహావిశాఖ నగరపాలక సంస్థని పరిపాలించాలని, తద్వారా ఈ ప్రాంత అభివృద్ధి జరగాలని చెప్పి విశాఖపట్నం నగర ప్రజలు కోరుకున్నారు. సరే, తర్వాత జరిగినటువంటి సాధారణ ఎన్నికలు వచ్చినటువంటి ఫలితాలు ఏదేమైనప్పటికీ మరో పది నెలల పాటు మేయర్ గారికి మహావిశాఖ నగరపాలక సంస్థ కాలపరిమితి ఉన్నప్పటికీ మీరు ఈ రకమైనటువంటి అధర్మమైనటువంటి పనులు చేసి దాదాపు ఇరవై ఏడు మంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ని కొంతమంది సంతలో పశువులు కొన్నట్టు కొంతమందిని కొన్నారు, వారికి ఉన్నటువంటి వ్యాపారాలను బెదిరించి కొంతమందిని లాక్కున్నారు, అనేక రకాలుగా వారిని ప్రలోభపెట్టి కొంతమందిని లాక్కున్నారు, బెదిరించి కొంతమందిని లాక్కున్నారు, భయపెట్టాలని కొంతమందిని చూశారు. ఇవన్నీ చేసి ఇన్ని చేసి ఇన్ని అధర్మమైనటువంటి పనులు చేసి ఇందాక పెద్దలు చెప్పినట్టు, కన్నబాబు గారు చెప్పినట్టు చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు కరెక్ట్గా డెబ్బై నాలుగు దగ్గరకు వచ్చి ఆగారు. సరే, ఏదేమైనప్పటికీ ప్రజాస్వామ్యంలో ప్రక్రియల ప్రకారం చట్ట ప్రకారం ఏదైతే జరగాలో జరుగుతుంది. మేము కూడా నిన్న మా సభ్యులందరికీ కూడా విప్ జారీ చేశాం. అవిశ్వాస తీర్మానానికి హాజరయ్యేటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పి వారిని ఆదేశించాం. దానికి సంబంధించినటువంటి లేఖను కూడా మా విప్పు ఎవరైతే మేము పెద్దలు మాజీ శాసనసభ్యులు తైనాల విజయ్ కుమార్ గారి ద్వారా విప్పుని జారీ చేశామో వారు ఇప్పుడే రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ గారికి వారి లేఖను సబ్మిట్ చేశారు. వారి సమాధానం కోసం చూసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇరవై ఏడు మంది సభ్యుల తాలూకా సభ్యత్వం కోల్పోవడం ఖాయం. ఇది చట్టం చెప్తా ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే చట్ట ప్రకారం ఉందో దాని ప్రకారం ఇరవై ఏడు మంది సభ్యుల తాలూకా సభ్యత్వం కోల్పోవడం ఖాయం. దానికి కావాల్సినటువంటి చట్ట ప్రక్రియ న్యాయ ప్రక్రియ చట్ట ప్రకారం వారు ఏదన్నా వారికి అధికారం ఉంది కదా అని చెప్పి వారు ఏదన్నా తప్పుదోవ పట్టిస్తే న్యాయ న్యాయస్థానానికి వెళ్తాం, వారి సభ్యత్వం కోల్పోవడం ఖాయం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఇందాక పెద్దలు చెప్పినట్టు ఒక యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ, ఈ ప్రాంతంలో అత్యధికులుగా ఉన్నటువంటి